చివరికి మా అందరికీ దీపం, మా అందరికి దీపం అంబేద్కర్. ఇవాళ ఇంత గొప్పగా మాట్లాడుతున్నామంటే, ఇంత గొప్పగా సామాన్యుడు బంగ్లాలో ఉన్న వాళ్ళైనా గుడిసెల్లో ఉన్న వాళ్ళైనా ఓటు వేస్తున్నాడంటే ఇలా మా అంబేద్కర్ పుణ్యం, మా అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కు అది. అంబేద్కర్ మహనీయుడు ఏం చెప్పిండు? మా పేద ప్రజలు చెమట పడిపి సృష్టించిన సొత్తు సొమ్ము ఆ ప్రజలు గొప్పగా జీవించడానికి పనికి రావాలని చెప్పిండు, సమానత్వం రావాలని చెప్పిండు, కులాలు పోవాలని చెప్పిండు, పేదరికం పోవాలని చెప్పిండు, అందరు గొప్పగా బతకాలని చెప్పినటువంటి ఆ మహనీయుడు రచించిన రాజ్యాంగాన్ని దాని మొత్తం తీసేస్తారట. కానీ ఏం రాస్తాడు ఆయన రాజ్యాంగం? ఆయన రాజ్యాంగం ఇస్తాడట. ఆయన రాజ్యాంగంలో ఏముంటది? ఇప్పుడు వివేక్ గారు చెప్పిండ్రు. ఆయన రాజ్యాంగంలో ఏముంటది? ధరణి పెట్టి భూములని కథం పట్టిస్తాడు. ఆయన రాజ్యాంగంలో ఏముంటది? ప్రగతి భవన్లో కూర్చుంటాడు తప్ప బయటికి రాడు. ఆయన రాజ్యాంగంలో ఏముంటది? కొడుకు, బిడ్డ, అల్లుడు, సడ్డకుని కొడుకు వాళ్ళే రాజ్యం నిర్వహిస్తారు తప్ప పేదలకు ఎవరికి ఉండదు. ఇవన్నీ చెప్పుకోవడం పోతే చాలా ఉంటది. ఇవాళ అంబేద్కర్ మహనీయుడు, ఇలా పాలాభిషేకం ఎందుకు చేసినాం? అంబేద్కర్ మహనీయుడు ప్రపంచంలో ఏ దేశానికి మరి గొప్ప రాజ్యాంగం ఇచ్చిన మహనీయుడు మహా మేధావి అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ ని అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నాడు, రాజ్యాంగాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ మాత్రమైనా పేదలు నమ్ముకొని పేదలు ఆరాధించే ఆ దేవుడిని మాయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని తప్పకుండా మనం కాపాడుకోవాలి. రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ గారిని మనం పొందించుకుందాం, మన గుండెల్లో పెట్టుకుందాం. ఇలా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి ప్రజల బాగు కాకుండా వాళ్ళ బాగే చూస్తున్న కేసీఆర్ భర్తం పట్టే రోజు తప్పకుండా వస్తుంది. ఆ వచ్చిన రోజు ప్రపంచం లెక్క ఉండదు తప్ప వేరేలాగా ఉండదు.